హాయ్ అండి, welcome back to our channel. Summer అనేది వచ్చేసింది కాబట్టి ఇంకా vadiyalu పెట్టే సెక్షన్ అయితే స్టార్ట్ అయ్యే ఉంటుంది ఆల్రెడీ అందరు కూడా. నాకైతే ప్రతి ఇయర్ అమ్మ పెట్టి పంపిస్తారు. కాకపోతే ఈసారి అమ్మని కొంచెం ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి నేను ఇంట్లో చిన్న చిన్నవి ఈ విధంగా కొన్ని యూట్యూబ్ వీడియోస్లో చూసి నేను కూడా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇవైతే అటుకులతో చేశానండి, పెద్ద అటుకులతో. చాలా బాగా వచ్చాయి టేస్ట్ కానీ క్రిస్పీగా బాగా వచ్చాయి. మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా, నాలాగా స్టార్టింగ్లో ఉండే వాళ్ళకైతే, అంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను. మొత్తం కూడా నేను ఒక వీడియోలో చూసే నేను ట్రై చేశాను, నాకు బాగా వచ్చింటేనే మీతో కూడా షేర్ చేస్తున్నాను అంతే. ఇక నేను పెద్ద అటుకులు తీసుకున్నానండి. ఈ విధంగా ఉంటాయి కదా పెద్ద అటుకులు, ఒక హాఫ్ కిలో తీసుకున్నా నేను. ఇక్కడ హాఫ్ కిలో వచ్చి ట్వంటీ రూపీస్ పడతాయి అంతే, పెద్ద కాస్ట్ కూడా కాదు. ఎందుకంటే మనకు ఇవి చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెసే, మనకి గ్యాస్తో పని ఉండదండి. గ్యాస్తో పని లేకుండా ఈజీగా మనం చేసుకోవచ్చు. చిన్న పిల్లలైనా పెట్టేస్తారు, అంత ఈజీగా చేసుకోవచ్చు ఇవైతే. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇవి చిన్న అటుకుల కంటే కూడా పెద్ద అటుకులతోనే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇక నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. అటుకులు అనేవి ఫస్ట్ అయితే మనము ఒకసారి వాష్ చేసుకోవాలి వాటర్తో. మనకి అప్పటికే మెత్తబడిపోతాయి, అంటే కొంచెం మెత్తగా వచ్చేస్తాయి కదా, ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఈ విధంగా ఫస్ట్ అయితే మనము వాటర్ని యాడ్ చేసుకొని బాగా కొంచెం మనకు ముద్దలాగా చేసుకోవాలి. ఈ విధంగా ఆల్మోస్ట్ మనకు వాటర్ చల్లేటప్పటికే తెలిసిపోతుంది. ఇలా చేసుకున్నాక మనం దీన్ని ఈ ఇందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనం కొంచెం అట్లా స్ట్రెయిన్ చేసేసుకోవాలి ఇదంతా ఇలా. తర్వాత మనము ఒక ప్లేట్ లెక్కని లేదా ఒక గిన్నె లెక్క మనకు కంఫర్ట్ కలుపుకునే దానికి ఏదైతే వీలుగా ఉంటుందో కంఫర్ట్గా అది తీసుకొని అందులో పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, సింపుల్గానే చేసుకోవచ్చు. జస్ట్ ఇందులో కావాల్సింది జీలకర్ర, అలాగే కొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ ఫ్లేక్స్. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి, ఇందులో మీరు ఎండుమిర్చి ఉంటాయి కదండి, ఎండుమిర్చిని మీరు మిక్సీలో గ్రైండ్ చేసేసుకొని వేసుకొని తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు నూనె అనేది యాడ్ చేసుకొని, నూనె ఎందుకంటే మనకు ఇవి వడియాల్లాగా వేసుకునేటప్పటికి అవి నీట్గా అంటుకోకుండా రావడానికి మాత్రమే ఆయిల్ అనేది. లేదు మాకు ఆయిల్ వద్దు అనుకుంటే తడి అయినా తడితో అయినా కూడా మీరు దాన్ని చేసుకోవచ్చు. అలాగే ఇందాక మనకు అటుకులకు వచ్చిండే కవర్ ఏదైతే ఉందో ఆ కవర్లోనే ఒకసారి వాటర్తో క్లీన్ చేసేసి తర్వాత ఆ కవర్లోనే ఈ విధంగా పిండి అంతా కూడా నేను పెట్టేసుకుంటున్నాను. నాకు హాఫ్ కేజీకి ఈ కవర్ సరిపోయిందండి. మనం వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా కలుపుకోవాలి. ఇదైతే వీడియోలో చూసారు కదా, ఆ విధంగా కలిపేసుకొని ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ మీద కానీ పెట్టేసుకొని మీరు చిన్న చిన్న వడియాల్లాగా, అంటే నేను కుర్కురే టైప్లో వేస్తున్నాను ఈ విధంగా. చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా ఈ విధంగా మనం కురుకురేలాగా వేసేసుకోవడమే అంతే. మనకు ఇవి నీడలో ఆరుతాయి అనుకుంటే ఒక త్రీ డేస్ అట్లా పడుతుందండి. కాకపోతే ఎండలో పెట్టుకున్నామనుకోండి టూ డేస్లో బాగా ఎండిపోతాయి. ఇంకా మీకు బాగా ఎండ వచ్చే ప్లేస్ ఉన్నిందనుకోండి వన్ డేలోనే బాగా ఎండిపోతాయి. నాకు ఇక్కడ కొంచెం లైట్గా ఎండ వస్తూ ఉంటుంది, దానివల్ల నాకు టూ డేస్ టైం పట్టింది. ఇలా టూ ప్లేట్స్లో నేను పల్చగా ఆరబెట్టుకున్నాను. ఇవి బాగా ఎండినాయి అనుకోండి మనకు కొంచెం ఆ తడిదనం అనేది పోయి మనకు తెలుస్తుంది ఇలా ఎండినట్టు. ఇవి మొత్తం అన్నీ నాకు హాఫ్ కిలోకి ఇన్ని అయ్యాయండి. ఇవి మనము ఇంకా వేయించుకొని కూడా చూపిస్తాను ఎలా వస్తాయనేది అయితే. కుర్కురే మనం బయట ఎలా ఉంటాయో తీసుకున్నవి సేమ్ యాజ్ డేస్ వస్తాయండి. దీని మీద మీరు పెరి పెరి మసాలా పౌడర్ ఉంటుంది కదా, పెరి పెరి పౌడరు, అది వేసుకున్నారనుకోండి సేమ్ బయట తీసుకున్నట్టే ఉంటుంది టేస్ట్ అయితే. చాలా అంటే చాలా బాగా క్రిస్పీగా, కారం వేసాం కాబట్టి కొంచెం స్పైసీగా చాలా బాగున్నాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇది ఎలా వస్తాయో ఏమో అని ఒక వీడియో చూసి ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను అంతే. సింపుల్గా చేసుకోవచ్చు, గ్యాస్తో పని కూడా ఉండదు చేసుకునేదానికైతే మనకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. జస్ట్ నాకు ఎలా వస్తాయని ట్రై చేశాను, అది వీడియోతో షేర్ చేశాను అంతే. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్ చేశారనుకోండి, తప్పకుండా అవి కూడా షేర్ చేస్తాను. Thank you so much watching.